తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి మాసం కన్యారాశి వారి యొక్క రాశిఫలం. శివాయ బ్రహ్మణే నమః, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. కన్యారాశి వారికి అనుకూలవంతమైనటువంటి ఫలితాలే కనపడుతూ ఉన్నాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఎంతో కాలంగా ప్రయత్నం చేస్తున్న వృత్తి, ఉద్యోగ సంబంధమైనటువంటి స్థితిగతుల్లో ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వీటి నుండి సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇబ్బందులు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా చక్కగా ఉంటుంది. మీరు ఏదైతే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం సానుకూలవంతమైనటువంటి స్థితిగతులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. అంటే జీవితంలో ఎన్నో ప్రయత్నాలు చేసి సమయం, కాలం అనుకూలంగా లేకపోవటం వల్ల ఏ వృత్తి ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ మనం రాణించలేకపోయామన్నటువంటి ఆందోళన ఏదైతే ఉందో దీని నుంచి మీరు బయటపడతారు. వృత్తి ఉద్యోగ సంబంధమైన స్థితిగతులు చాలా అనుకూలంగా ఉన్నాయి. ఎంతో కాలంగా ఒక కొత్త వ్యవస్థకి శ్రీకారం చుడదాం, ఈ పని చేస్తే ఎలా ఉంటుందో ఏమిటో, అనుకూలంగా ఉంటుందా లేదా అన్న ఆలోచన కలుగుతుంది. గతంలో జరిగిన కొన్ని అనుభవాల కారణంగా ఈ నిర్ణయం తీసుకుంటే సఫలీకృతం అవుతుందో కాదో, సానుకూలవంతం అవుతుందో కాదోనన్న ఆలోచనతో కూడిన జీవన విధానంతో ఉన్న మీకు అనుకూలవంతమైనటువంటి ఫలితాలే వస్తాయి. ఏవైనా ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఉంటే కూడా తొలగిపోయేటువంటి అవకాశం తప్పకుండా ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి ఫలితాలు రాబోతున్నాయి. ఆర్థికంగా విశేషవంతమైనటువంటి ఆకస్మికమైన ధనప్రాప్తిని మీరు పొందుతారు. ఒక ముఖ్యమైనటువంటి విషయంలో మీకు సంబంధించిన ఒక మిత్రుడు, ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తి ద్వారా ఒక విలువైనటువంటి పనిని మీరు చేయగలుగుతారు. ఎవరి వల్ల కానటువంటిది, అసాధ్యం అనుకున్నటువంటి అంశాన్ని కూడా సుసాధ్యం చేసుకోగలుగుతారు. ఇది మీ మానసికమైన మనోధైర్యాన్ని పెంచుతుంది. ఒక భూ సంబంధమైన వివాదం, వివాదంలో ఉన్నటువంటి భూములు, వీటి తాలూకు సంబంధించిన పనులు అనుకూలంగా ఉన్నాయి.
భూ సంబంధమైనటువంటి వ్యవహారాలకు సంబంధించిన స్థితిగతుల్లో, రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించినవి, నిర్మాణ రంగానికి సంబంధించినటువంటి పనుల్లో ఆకస్మికమైనటువంటి అదృష్టం మీకుంది. న్యాయపరమైనటువంటి అంశాలు, చట్టానికి సంబంధించిన స్థితిగతులు కూడా సానుకూలవంతంగా ఉన్నాయి. కానీ ఏదైనా కారణం వల్ల మీరు ఏ పొరపాటు చేయకపోయినా చట్ట సంబంధమైన అంశాల్లో కానీ న్యాయపరమైనటువంటి విషయాల్లో కానీ ఏవైనా కొన్ని చిక్కులు వచ్చేటువంటి అవకాశం ఉంది. మీ వ్యక్తిగతమైనటువంటి జీవితం గురించి అయినప్పటికీ కానప్పటికీ సమాజ హితం కోసం అందరూ బాగుండాలని మీరు చేసినటువంటి ఒక పని వివాదమవుతుంది. మీ యొక్క మంచితనాన్ని చేతగానితనంగా చిత్రీకరిస్తూ కొంతమంది వ్యక్తులు మీ యొక్క భావోద్వేగాలతో ఆడుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఏ పని చేస్తున్నా, ఏ సందర్భంలో ఎలా ఉన్నా అన్ని విషయాల్ని గమనించుకొని ముందుకు వెళ్ళటం చెప్పదగినటువంటి సూచన. అనుకూలవంతమైనటువంటి శత్రువులు అధికమవుతున్నారన్నటువంటి విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తెరగాలి. జీవిత భాగస్వామి, కుటుంబపరమైన అంశాలు బాగున్నాయి. దైనందిన జీవితంలో ఎప్పుడూ మీ వ్యక్తిగతమైనటువంటి పనుల్లో బిజీగా ఉండటమే కాదు, కుటుంబానికి కూడా కొంత సమయం ఇవ్వాలన్నటువంటి ఉద్దేశం చేత తీర్థయాత్రలకు వెళ్ళటం, దూర ప్రాంత ప్రయాణాలకు వెళ్ళటం, దీనివల్ల ఆకస్మికంగా కొంతమంది కొత్త వ్యక్తుల యొక్క కలయిక వల్ల మీ జీవితంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో వీళ్ళ వల్ల మీకు ఉపయోగం కలిగేటువంటి అవకాశం కూడా తప్పకుండా ఉంది. భగవత్ సంబంధమైనటువంటి అనుగ్రహం చేత యోగదాయకమైనటువంటి స్థితిగతుల్ని మీరు పొందబోతున్నారు. సానుకూలవంతమైనటువంటి అంశాలే ఉన్నాయి. మానసిక సంబంధమైనటువంటి సంఘర్షణలు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగానే ఉండేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో మీ కుటుంబానికి సంబంధించినటువంటి పెద్దల యొక్క ఆశీస్సులు మీకు లభిస్తాయి. వారి యొక్క అండదండల చేత మరిన్ని పనులు మీరు చేయగలుగుతారు. కానీ సహోదర సహోదరి వర్గానికి సంబంధించిన వ్యక్తులతో వారసత్వ సంబంధమైనటువంటి విషయాలు, ఆస్తిపాస్తుల విషయంలో మాత్రం కొన్ని ఇబ్బందులు ఏర్పడవచ్చు. సమాజం మొత్తం మిమ్మల్ని గౌరవిస్తే, సమాజం మొత్తం మీ మాట వింటే, మీ సహోదర సహోదరి వర్గానికి సంబంధించిన వ్యక్తులు మాత్రం మీతో వివాదాలను సృష్టించుకుంటారు. స్థిర చరాస్తులకు సంబంధించినవి కానీ, ఆస్తికి సంబంధించినటువంటి వ్యవహారాల విషయంలో కానీ కొన్ని ఇబ్బందులు, ప్రతిబంధకాలు ఎదురవుతాయి. ఏం చేయాలో అర్థం కానటువంటి సందిగ్ధకరమైనటువంటి పరిస్థితుల్లోకి మీరు వెళ్ళిపోతూ ఉంటారు. దీనికి కారణం అర్థం అవ్వక, ఏం చేయాలో అర్థం కాక ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి స్థితిగతుల్లో మీరున్నటువంటి సందర్భంలో ఒక మిత్రుడి యొక్క సలహా ప్రకారంగా ఈ వివాదాన్ని రాజీ మార్గంలో పరిష్కారం చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ రాశి జాతకులకి ఆర్థిక సామాజిక రంగాలు చాలా బాగున్నాయి. కానీ భావోద్వేగభరితమైనటువంటి పరిస్థితులు, కోపం, ప్రేమ, అనురాగం, తాపం అన్నీ కూడా ఎక్కువైపోతూ ఉంటున్నటువంటి సందర్భాలు ఈ మాసంలో కనిపించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా సన్నిహితులతో భావోద్వేగపూరితమైనటువంటి ప్రసంగాన్ని చేయకపోవటం, ఎమోషన్స్కి గురి కాకపోవటమే మంచిది. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీరు మాట్లాడేటువంటి ప్రతి మాటను కూడా ఎదుటి వ్యక్తులు వాళ్ళనే ఉద్దేశించి చెప్పారన్నటువంటి విషయంలో నెగిటివ్గా తీసుకోవటం వల్ల సంబంధ బాంధవ్యాలు అనేటువంటి దెబ్బతినేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ రాశి జాతకులు అత్యంత అనుకూలవంతమైన స్థితిగతులు రావటానికి, సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు రావటానికి లక్ష్మీ నారసింహ ప్రభుల వారి యొక్క ఆరాధన విశేషం. లక్ష్మీ నృసింహామమదేహి కరావలంబం, ఈ కరావలంబన స్తోత్రాన్ని అనునిత్యం వింటున్నా, చదువుకుంటున్నా లక్ష్మీ నారసింహ ప్రభుల వారికి కనుక బియ్యము బేడలను ఇచ్చి వచ్చిన తులసి దళాలతో కట్టిన తులసి మాలను ఏదైనా ఒక శనివారం పూట కానీ, స్వాతి నక్షత్రం రోజు కానీ స్వామివారికి అందజేసి వస్తే అత్యంత అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. దైనందిన జీవితంలో ఏవైనా చిన్న చిన్న ఆటంకాలు ఉంటే తొలగిపోవటమే కాదు, నవగ్రహాల్ని బంధించగలిగినటువంటి శక్తి లక్ష్మీ నరసింహ ప్రభుల వారికి ఉంది. ఈ పరిహారాన్ని ఆచరించటం వల్ల సమస్తమైన దుర్యోగాలు తొలగిపోతాయి. భవిష్యత్ అంతా కూడా చక్కగా ముందుకు సాగేటువంటి అవకాశం కనపడుతూ ఉంది. మరిన్ని వీడియోలు చూడటానికి కాను మన బ్రహ్మపదం యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.